హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈ వీడియో వచ్చేసి కనకాంబరం పూలు అందరికీ తెలిసే ఉంటాయి కదండి. సమ్మర్ సీజన్ రాగానే మల్లెపూలు ఎంత బాగా పూస్తాయో ఈ కనకాంబరాలు కూడా అంతే అందంగా పూస్తాయండి. ఈ కనకాంబరం పూల మొక్కలకైతే ఎండ అనేది చాలా అవసరము. దీనికి ఏం టిప్స్ ఫాలో అయితే ఈ పువ్వులు గుత్తులు గుత్తులుగా పూస్తాయి అనేది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటానండి. ఇక్కడ చూస్తున్నారు కదా కనకాంబరం పూలు ఎంత బాగా పూస్తాయో. అయితే ఇది ఒకటే మొక్క అండి, ఇది నేలలో పెట్టిన మొక్క. ఒకటే మొక్క ఇంత పెద్దగా అయ్యి ఇంత అందంగా పూస్తుంది. ఎంత పెద్దదయిందో చూడండి. ఈ విధంగా అయితే ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు కొంచెం ఈ ఫ్లవర్స్ యొక్క కలర్ ఏదైతే ఉందో అది కొంచెము షేడ్ అవుతుందండి. ఈ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈ మొక్కలకు ఎండ అనేది చాలా అవసరము. ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే ఇవి పువ్వులు బాగా విచ్చుకొని పువ్వులు బాగా పూస్తాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వాటరింగ్ అయితే మనము సమ్మర్ సీజన్ కాబట్టి మార్నింగ్ ఈవినింగ్ వాటర్ అయితే కంపల్సరీగా ఇచ్చుకోవాలి. ఇది నేలలో మొక్క కాబట్టి అంతగా ఎక్కువ పోషకాలు అయితే ఏమీ ఇవ్వము. ఊరికే వాటర్ అయితే పొద్దున సాయంత్రం అయితే ఇస్తాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవి సీడ్స్ అండి. ఈ సీడ్సే మళ్ళీ మనము వాటర్ ఎప్పుడైతే మొక్క మీద స్ప్రే చేస్తామో ఇవి సౌండ్ చేసుకుంటూ మళ్ళీ రాలి కింద పడతాయండి. సౌండ్ అయితే వస్తూ ఉంటుంది పట్ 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 అని. అవి మళ్ళీ నేలలో పడి మొలకలైతే మొలకెత్తుతాయి. లేదు అలా కాకోకుండా ఉంటే మనము ఈ విధంగా అయిన ఎండిపోయిన ఇవి ఉంటాయి కదా, వీటిని తీసుకొని ఒక రోజంతా ఎండలో పెట్టుకొని మళ్ళీ winter season, rainy season వచ్చినప్పుడు మనము మట్టిలో వేసినామంటే మంచిగా మొలకెత్తుతాయండి. ఈ విధంగా జరుగుతాయి. నేనైతే ఎక్కువగా వాటర్ ఈవినింగ్ టైం వచ్చేసరికి వాటరు మొక్క పైన స్ప్రే చేస్తాను. ఆ మొక్క పైన స్ప్రే చేసినప్పుడు అవి ఏవైతే సీడ్స్ ఏవైతే ఉంటాయో అవి పగిలిపోయి అందులో ఉన్న సీడ్స్ బయటకు వస్తాయండి. బయటకు వచ్చి నేలలో పడతాయి. మళ్ళీ వాటంతట అవే చుట్టుపక్కలంతా ఈ కనకాంబరం మొక్కలు అనేది మొలకెత్తుతాయి. ఇందులో 4-5 రకాలు ఉంటాయండి. ఇంకా రెడ్ కలర్లో ఉంటాయి, కొంచెం ఎల్లో కలర్లో ఉన్న కనకాంబరాలు ఉంటాయి. ఇవైతే ఆరెంజ్ కలర్లో ఉన్నవి. మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఎక్కువ ఎక్కువ మొక్కలు పెట్టేవాళ్ళమండి వీటినైతే. ఇప్పుడిప్పుడు ఇవి మొక్కలు తగ్గిపోతున్నాయి, కానీ చిన్నప్పుడైతే ఇవే పువ్వులు మాలల్లాగా అల్లుకొని <laughs> పెట్టుకునేది.
ఇంత బాగా పూస్తాయి. మళ్ళీ 2 డేస్ అయినా కానీ ఇవి వాడిపోవండి, అంత అంత బాగుంటాయి ఈ పువ్వులు. ఈ పువ్వులను తెంపడం కూడా అందరికీ రాదు, అన్నీ తెంపుతూ ఉంటే తెగిపోతాయి. ఆ విధంగా కాకుండా తెంపడం కూడా ఒక ఆర్టే అండి. మెల్లగా నిదానంగా లాగాలి, అప్పుడు మాత్రమే లోపల మొదటి నుంచి వస్తాయి. ఆ విధంగా పూలను తెంపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫెర్టిలైజర్స్ అయితే పాట్లలో పెట్టిన మొక్కలకి ఆనియన్ పీల్ కానీ బనానా పీల్ కానీ అలాంటి ఫెర్టిలైజర్స్ అయితే ఇస్తూ ఉండండి. అప్పుడు వాటికి కావలసిన పోషకాలు అనేది అంది అవి పువ్వులు అయితే బాగా పూస్తాయి. ఇవి నేలలో పెట్టిన మొక్క కాబట్టి నేను అంతగా ఏం పోషకాలు అయితే ఇవ్వను, ఓన్లీ వాటర్ అయితే ఇస్తాను అంతే. ఎప్పుడో ఒకసారి మనము ఆనియను, ఎగ్ షెల్స్ అవి ఉంటాయి కదా, అవి మొక్క మొదట్లో వేస్తూ ఉంటానండి అంతే. మళ్ళీ ఎక్కువగా దీని గురించి అయితే నేను ఏం ఫెర్టిలైజర్స్ ఇవ్వను. ఈ కనకాంబరం పూల మొక్క ఒక్కటి బాగా నాటుకొని మంచిగా వస్తే సరిపోతుందండి. దాంట్లో నుంచి వచ్చిన సీడ్స్తో మనము చాలా మొక్కలను అయితే తయారు చేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ నర్సరీకి పోయే అవకాశమే ఉండదు. ఈ విధంగా డ్రై అయిన సీడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎప్పటికప్పుడు తెంపుకుంటే ఇంకా సైడ్ నుంచి బ్రాంచెస్ లాగా వచ్చి ఇంకా పువ్వులు గుత్తులు గుత్తులుగా ఎక్కువగా పూస్తూ ఉంటాయండి. నేను ఎండిపోయినవన్నీ తెంపి నెక్స్ట్ వీడియోస్లో ఈ ఫ్లవర్స్ని తెంపి ఏ విధంగా మాల కట్టుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఒక 1 రూపీకి 100 పువ్వులు అట్లా అమ్మేవాళ్ళండి. 1 రూపీకి 100 ఫ్లవర్స్ లెక్కబెట్టి ఇచ్చేవాళ్ళు. నాకు ఈ మొక్కను చూస్తూ ఉంటే ఇంటి దగ్గర చిన్ననాటి జ్ఞాపకాలే గుర్తుకొస్తూ ఉన్నాయి. ఆ విధంగానైతే పువ్వులను ఇవి కొనుక్కొచ్చుకొని మరి రిపబ్లిక్ డే, ఆగస్టు 15th ఆ 2 డేస్లో అయితే పెట్టుకొని వెళ్ళే వాళ్ళం స్కూల్కి. ఇదండి ఈ కనకాంబరం పూల మొక్క గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో నచ్చినా, నేను చెప్తున్న ఇన్ఫర్మేషన్ నచ్చినా ఈ ఛానల్ని లైక్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటానండి. Thank you, thank you all. Have a nice day. Bye అండి.